దత్తు నాన్న తీస్తున్నాను, దాన్ని
జర్మన్
అటు చూడు.
తీద్దాం.
షెపర్డ్ కూర్చోండి.
కింద పెట్టండి మీరు.
ఉండు.
ఇది అద్భుతమైన జాతికి చెందిన జర్మన్ షెపర్డ్.
చెప్పు, దాని గురించి చెప్పు.
చెప్పు చెప్పు.
మామూలుగా ఇది అద్భుతమైన జాతికి చెందిన జర్మన్ షెపర్డ్. మామూలుగా ఈ జర్మన్ షెపర్డ్స్ అనేవి చాలా రకాలు ఉంటాయి, కానీ ఇది పంజాబ్ నుంచి వచ్చింది. ఇది పెద్ద అయితే సింహంలా ఉంటుంది అనమాట. మనిషి దీన్ని చూస్తే చచ్చిపోతాడు పెద్ద అయ్యాక.
అమ్మో.
అంత దరిద్ర, అంత భయంకరంగా ఉంటుంది. దీనికి మార్నింగ్ పూట Pedigree with curd rice పెడుతున్నాము. ఇది మేము 45 డేస్ తెచ్చుకున్నాం, చాలా మంచిది. ఇది
దాని
దీని ఏజ్ ఎంత?
గార్డెన్.
వయసు ఎంత?
ఏజ్?
వయసు 45 డేస్. చాలా ఇది కొత్త వాళ్ళతో ఫెరోషియస్గా ఉంటుంది, కానీ మనతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఇది.
వదలండి.
కాదు, మరి చిన్నప్పటి నుంచి నువ్వు ఇది దీని గురించి ఏడిచేవాడు మీ డాడీ ఇది కొనమని.
అంతే ఇది.
ఇప్పుడు నీ కోరికలన్నీ తీరిపోయా?
ఏమండి కిందకు వదలండి, అది కదిలితే తెలుస్తుంది కదా.
కాదు కాదు.
నెక్స్ట్ ఇది మనం ట్రైనింగ్ ఇచ్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మనం మంచిగా ట్రైనింగ్ ఇస్తే ఇది మంచిగా ఉంటుంది, లేదా మనం సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వకపోతే ఇది అగ్రెసివ్గా తయారవుతుంది.
అయితే దీనివల్ల ఉపయోగం ఏంటి చెప్పు అసలు, అటు చూసి చెప్పు.
దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు కాపలాకి, ఇంటికి సెక్యూరిటీ చాలా బాగా పనిచేస్తుంది. దొంగలు ఎవరైనా వచ్చారంటే వాళ్ళ సీన్ అయిపోయినట్టే.
మరి వాళ్ళ దొంగలని దీనికి ఎలా తెలుస్తుంది?
వాళ్ళు దొంగలని రాత్రిపూట వస్తే వాళ్ళ దొంగలని తెలుస్తుంది.
చుట్టాలు రాత్రిపూట వచ్చినా దొంగలు అనేసుకుంటుంది అది.
దొంగలు అనేసుకో, దొంగలు రాత్రిపూట తెలియకుండా ఒక్కళ్ళే వస్తారు.
అటు చూడు. ఆహా. ఇప్పుడు దాకా ఎవరైనా వచ్చారు దొంగలు ఇది వచ్చిన తర్వాత?
ఇది వచ్చిన తర్వాత చిన్నపిల్ల కదా, ఒకవేళ వస్తే అప్పుడు
ఈ దొంగే వచ్చింది ఇంటికి కదా.
అన్నీ బాగున్నాయి కానీ మరి నీకు ఇప్పుడు కరిచింది కదా, ఎందుకు
అది ఎలా చేస్తుంది?
ఇప్పుడు కరిచింది.
కరిచింది? ఎక్కడ కరిచింది చూపించు.
ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కరిచిందండి. నార్మల్గా ప్లే బైటింగ్ చేసుకోవాలి.
ఎందుకు కరిచింది? ప్లే బయటికి.
ప్లే బైటింగ్.
దానికి ఇబ్బంది పెట్టావా? చూడు ఎంత బాగా చూస్తున్నావు. అయితే నువ్వు అందంగా ఉన్నావు, ఇది అందంగా ఉంది, ఎవరు ఎక్కువ అందంగా ఉన్నారు?
నేనే అందంగా ఉన్నాను.
Shake hand, shake hand commander, shake hand, shake hand.
చాలా బాగుంది.
ఒరే నువ్వు అడగరా, నువ్వు అడిగితే చూస్తుందేమో.
మీ డాడీ నీ కోరిక తీర్చేసాడు, అర్థమైందా?
షేక్ హ్యాండ్ దత్తు, షేక్ హ్యాండ్ అడుగు దాన్ని, నువ్వు అడుగు.
మళ్ళీ ఇంకో 5 years వరకు కొత్త కోరికలు రాకూడదు నీకు.
Shake hand, shake hand, shake hand, shake hand,
Shake hand, shake hand, shake hand.
వద్దు, గట్టిగా చెప్పు.
shake hand.
దాని పేరు చెప్పరా?
దీని పేరేంటి?
Commander, commander, shake hand, shake hand.
commander. ఇప్పుడు ఇలాగా మొన్న మోడీ గారు మన సెంట్రల్ గవర్నమెంట్ బ్యాన్ చేశారు కదా, అవి ఏంటంటే చెప్పరా? కుక్కలు ఏంటంటే అటు చెప్పు.
అయ్యా అవేంటంటే ఈ రాట్వీలర్, ఇది German shepherd,
ఇది రాట్ వీలర్ అనుకుంటా కాదా? German shepherd.
Bush coat అని చెప్పలేదారా? అది లాంగ్ కోట్ ఇది.
Rottweiler, pitbull, next Alsatian,
Ban చేశారా?
నీ బొంద ఆల్సేషన్ అంటే ఇదారా?
చిన్నప్పుడు బాగా చెప్పేవాడే.
ఏమండి వదిలితే ఫోటో తీస్తాను.
మర్చిపోయాడు.
pitbull, Rottweiler, American bulldog, American Staffordshire terrier, husky, wolf hybrid, Caucasian shepherd, Caucasian shepherd, Central Asian shepherd, Alabai, Alabai,
Shake hand, shake hand, shake hand, shake hand.
Alabai, Dogo.
Yes.
Yes yes yes,
చాలా
అలబాయి, Dogo Argentino, can ఆ చెప్తున్నా.
very good. Shake hand.
చెప్పు.
అలబాయి, డోగో అర్జెంటీనో, can Corso లాంటి can Corso,
నీది అవుతుందిరా. Shake hand.
వద్దు, అలాగే చేయకండి.
can Corso, next boxer లాంటి జాతుల కుక్కల్ని అమెరికా మన ఇండియాలో బ్యాన్ చేశారు. కానీ ఇప్పుడు ఆ బ్యాన్ తీసేశారు.
Oh.
కానీ జనవరిలో బ్యాన్ చేశారు. ఇప్పుడు బ్యాన్ తీసేశారు మోడీ.
ఎవరు తీశారు బ్యాన్? మోడీ గారు తీశారా? Okay okay.
ఇప్పుడు వాటిని పెంచుకోవచ్చు, కానీ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ జర్మన్ షెపర్డ్ కూడా డేంజరస్ డాగ్స్లోకి వస్తుంది. కాకపోతే మనం ట్రైనింగ్ ఇచ్చుకున్న దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. మనం ట్రైనింగ్ ఇచ్చుకుంటే ఎంత డేంజరస్ డాగ్ అయినా సరే ఫ్రెండ్లీగా ఉంటుంది.
Okay.
మరి
The owner of the dog, owner అమ్మగారు ఆఫ్ The dog.
చాలా బాగుంది. వెరీ గుడ్. మా నాన్న వేరుగా కొనేసాడు నీ గురించి.
బాగుంది.
ఓయ్, ఉండు ఉండు ఉండు.
ఈ హౌస్కే కాపలా ఆ కుక్క. బాగుంది. మా అమ్మకు చూపించాలి అంతకని ఇంకా.
Shake hand, shake hand,
Commander, shake hand.
shake hand, shake hand.
Shake hand commander, shake hand, shake hand. అది షేక్ హ్యాండ్.
బా.
వెళ్ళొద్దు ఇంక చాలు, అక్కడ వరకే.
అగో అగో అగో.
ఏమండి, దాన్ని ఒళ్ళోంచి వదిలితే ఓ ఫోటో తీసు.